కోడిపిల్ల అనే కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక కోడి, కుక్క సోపతిగా ఉండేవి. అంటే చాలా స్నేహంగా ఉండేవి. కుక్క అంటే కోడి పిల్లలకు కూడా భయం ఉండేది కాదు. కోడి పిల్లలకు కుక్కతో బాగా ఆడుకునేవి. ఒకనాడు ఒక కోడి పిల్ల ఒకటి అమ్మ కోడి నుంచి తప్పిపోయింది. అది భయంతో అటు ఇటు తిరుగుతుంది. దాన్ని ఒక పిల్లి చూసింది. కోడి పిల్లను తినాలనుకుంది. ఒంటరిగా ఉన్న కోడి పిల్లను పట్టుకోవాలని చెట్టు చాటున పిల్లి దాక్కుంది. కోడి పిల్ల దగ్గరికి రాగానే చెట్టు చాటు నుండి పిల్లి ముందుకు దూకింది. కోడిపిల్ల వెనకగానే కుక్క కూడా ఉంది. కుక్కని చూడంగానే పిల్లి పారిపోయింది. కోడి పిల్లను కుక్క వీపు మీద ఎక్కించుకొని ఇంటికి తీసుకొని వెళ్ళింది. కోడి పిల్లలు.